Hi friends, welcome to Ammu and Amma channel అండి. ఈరోజు మనము వడియాలండి, వడియాలు కూర అయితే చేస్తున్నామండి. కర్రీస్ చాలా బాగుంటుంది. మొన్న నేను పెట్టినాను కదండి దిష్టి గుమ్మడికాయ ఉద్దిపప్పుతో, అదే బూడిద గుమ్మడికాయ అంటాం కదండి, ఆ వడియాలండి. ఇలా మనం ఆయిల్లో ఏం చేసి పక్కన పెట్టేసుకోవాలి. పెద్ద రెండు ఆనియన్స్ తీసుకున్నా చూడండి, పెద్దవి చిన్నగా ఉంటాయి కదండి కట్టలు, మనం మెంతి కట్టలు మూడు తీసుకొని ఇలా ఒక కప్పుగా అయితే శుభ్రం కడిగి పెట్టేసుకోవాలి. ఒక చిన్న కట్ట వచ్చేసి కొత్తిమీర అండి. చూడండి, మూడు టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చి అడ్డంగా తుంచేసి పెట్టేసుకున్నా. ఇంకా మనకి దీంట్లో కారపొళ్ళు వచ్చేసండి ధనియాల పొడి, కారము, ఒక చిన్న లవంగం అండి, ఒక చెక్క చిన్నది సాల్ట్, అంతేనండి. ఇంకే గరం మసాలాలు అయితే కాదు. ఒక చిన్న స్పూన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదైతే ఆయిల్ అండి. చూసారు కదా, చింతపండు రసం కంపల్సరీ ఈ వడియాలు అయితే చింతపండు వేసుకోవాలండి. ఆకుకూరలు వేయటం వల్ల ఆరోగ్యానికి మంచిది. ఈ కర్రీ కూడా చాలా చాలా హెల్త్కి మంచిదండి. చూసారు కదా, ఇవన్నీ మనం ఇప్పుడు కర్రీ అయితే రెడీ చేసేద్దాం రండి. ఇలాగ మనము కడాయి పెట్టేసుకుందాం. ఎందుకంటే మెంతాకు పిల్లలకి తగిలిందంటే తినరు కాబట్టి వాళ్ళకి తెలియకుండా మనము దీన్ని ఏం చేద్దామంటే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకుందామండి. ఇలా చేయటం వల్ల మనం మిక్సీకి వేసేస్తామండి. ఇది మిక్సీకి వేస్తే మనకి గ్రేవీ అనేది అయిపోతుంది, బాగుంటుంది. వేరే ఆకుకూరలు డైరెక్ట్ వేసేసినా పర్వాలేదండి. ఇది మనం ఇలాగా పేస్ట్ మాదిరి చేసుకున్నామంటే అన్నంలో కలుపుకునేదానికి బాగుంటుంది, గ్రేవీ కూడా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోనే మనము ఈ రెండు పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. చూసారు కదా, ఇలా కొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. కొత్తిమీర అండి, ఇలా ఎంత మనం వేసుకుంటే అంత మంచి. ఇది కొంచెం పైన వేసుకునేదానికి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దీంట్లోనే చూడండి ఒక గుప్పుడు ఇలా ఆనియన్స్ కూడా వేద్దాం. ఇది పేస్ట్ కోసం అండి. ఇంకో కొన్ని వచ్చేసి మనము ఆయిల్లో వేయించుకునేదాన్ని పెట్టుకున్నాం. ఇది గ్రేవీ కోసం, కొబ్బరి కానీ ఏమీ లేకుండా ఇవి ఆయిల్లో వేయించుకునేదాన్ని పెట్టేసుకున్నాం కదండి. ఇవి మనం ఇలా కొంచెము డ్రై అయిపోనిద్దాం. ఇదైతే మిక్సీకి వేద్దామండి, పేస్ట్ కొడదాము. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలు. చూడండి, మనకి ఇవన్నీ మగ్గినాయి కదా. ఇప్పుడు టమాటాలు కూడా వేసేద్దాం, పచ్చివాసన రాకుండా బాగుంటుంది. ఇలా ఇది కూడా కొంచెం మగ్గనిద్దాము. చూడండి, టమాటా, పచ్చిమిర్చి, మెంతాకు, కొత్తిమీర అండి, చిన్నవి కొన్ని ఆనియన్స్ ఇలా మగ్గిచ్చేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఈ పేస్ట్ అనేది మనకి గ్రేవీ చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి పిల్లలకి కూడా ఈ కర్రీ అనేది. ఫస్ట్ వచ్చేసండి నా సబ్స్క్రైబర్స్ అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి, చేసుకోలేని వాళ్ళకి కూడా చాలా చాలా thanks అండి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ప్లీజ్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ వల్ల నాకు చాలా ఉపయోగపడుతుంది.
ఇలా కొంచెం మగ్గనిద్దాము. కొంచెం మగ్గితే చాలండి. అది మెంతాకు పచ్చివాసన పోయేదానికోసమే, మనకి మరీ అంతా ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇలా ఆకులు మాదిరి వేస్తే పిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళు తీసి పక్కన వేసేస్తారు కదా, మనకైనా కూడా చిరాకు వస్తుందండి. అదొకటి. ఇలా మనకు ఆయిల్లో ఈ డ్రై అవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇది పక్కన పెట్టేసి ఆ పక్కన అయితే ఉడికిద్దాము. ఇప్పుడు కర్రీ రెడీ చేద్దాం మనం. చూడండి, నేను ఇది పక్క పొయ్యి మీద అయితే పెట్టేసిన. ఇప్పుడు దీనిపైన మన కడాయి పెట్టుకున్నాము. ఇలా సిమ్లో మగ్గనిచ్చి ఈ లోపల మనకి రెడీ అవుతుంది కదండి. అన్నీ ఒకేసారి కావాలంటే లేట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుందాం. కొన్ని ఆనియన్స్ ఉన్నాయి కదా వేయించుకునేదానికి. ఇలా చూసారు కదండి, ఇది కట్టేసాం మనము. ఇంకా ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం రండి కర్రీ. ఆనియన్స్ వేసుకున్నాం. పచ్చిమిర్చి ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనము ఆల్రెడీ వేసేసుకున్నాం కదా దాంట్లో, దీంట్లో ఏం అవసరం లేదు. ఈ కొంచెం ఫ్రై అవనిద్దాము. ఈ కర్రీ రెడీ అయ్యే లోపల, ఈ ఆనియన్స్ వేగే లోపల మనం ఇదైతే ఈ మసాలా మిక్సీకి అయితే వేసుకొద్దాం. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కదండి. ఇప్పుడు ఉప్పు, కారము, ధనియాల పొడి మీకు స్పైసీకి తగినంత అయితే వేసేసుకోండి. ఇలా ఈ మసాలా దీంట్లో వేగినప్పుడు మనము కొంచెం వాటర్ అయితే వేసేద్దాము. ఇలా ఈ ఈ కొంచెం మసాలా మనకి వాటర్లో కుక్ అవ్వాలండి. అవే లోపల మనము ఇదైతే మిక్సీకి అయితే కొట్టుకొద్దాము. మళ్ళీ వేద్దాం వడియాలు, ఇప్పుడే కాదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మసాలా అయితే మరుగుతుంది కదండి. ఇదో నేను ఇక్కడ ఈ పేస్ట్ అనేది మెంతాకు, టమాటా అన్నీ మనము ఉడికిచ్చేసుకున్నాం కదా ఆయిల్లో. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది దీంట్లో వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించి పెట్టినాం కాబట్టి చూసారు కదండి, గ్రేవీ మనకి హోటల్ ఉన్నట్టు ఉంటుందండి, చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం, ఎందుకంటే ఇది మనం మసాలా కొట్టినాం కదా కావాలి. అవి వడియాలు అనేవి పీల్ చేసుకొని మనకి పెద్దగా ఉబ్బుతాయండి దాంట్లో వేస్తే. కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలి. మళ్ళీ చింతపండు వేస్తాం కదా. చూడండి, ఈ మాత్రం గ్రేవీ అయితే ఉండాలి. ఇవి ఈ వడియాలు ఉన్నాయి కదా, ఇప్పుడు దీంట్లో వేసేసి కుక్ అవనిద్దామండి. మనకు ఒక పది నిమిషాలు ఉడికితే అప్పుడు మనం చింతపండు రసం అనేది వేయాలండి. చింతపండు రసం అనేది కంపల్సరీ వేసుకోవాలండి ఈ కర్రీలో, ఎందుకంటే అదే టేస్ట్ ఇచ్చేది మనకి. ఒక పది నిమిషాల మూత అయితే పెట్టేద్దాం. ఇలా చూద్దాం ఫ్రెండ్స్.
వావ్, చూసారు కదండి, మనకి చికెన్ ముక్కలు ఉడికినట్టయితే ఉడికిపోతున్నాయి ఇవి. చూడండి, ఇప్పుడు దీంట్లో మనము మీరు సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనకి పులుపు ఎంత కావాలో అంత తీసుకున్నాను నేను, మీరు టేస్ట్కి తగినంత తీసుకోండి. చింతపండు నేను ఒక రెండు గ్రాములు అలా ఉంటుందండి. టమాటా కూడా వేసినాం కదా, ఇలా కొంచెం పులుసులానే ఉండాలి. ఇప్పుడు ఇంకొక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి వడియాల కర్రీ అయితే రెడీ అండి. మూత పెడదాం. చూడండి, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను దించి చూపిస్తానండి. చూడండి, వేడి వేడి గుమ్మడికాయ వడియాల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మనకి చికెన్ పీసెస్ అయితే ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు, వెజ్ తినే వాళ్ళకైతే సూపర్ అండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. చూసారు కదండి, నేను ఇంక ఇలానే చూపించేస్తాను మీకు. పైన కొంచెము మనం కొత్తిమీరతో గార్లీ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా గుమ్మడికాయ కర్రీ అయితే రెడీ అండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.